వచనంలో ఇశ్రాయేలీయులలో పేరు పొందిన సభికులను సమాజ ప్రధానులైన రెండు వందల యాభై మంది మందితో మోషేకు ఎదురుగా నిలిచి లేచి మోషే అహరోనులకు విరోధముగా పోగుపడి, మీతో మా మాకిక పని లేదు, సర్వ సమాజంలోని ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘముల మీద మిమ్మును మీరేలా హెచ్చించుకొనుచున్నారనగా మోషే ఆ మాట విని సాగిలపడెను. అంటే మోషే మీద అహరోనుల మీద జన సమూహము చాలా సనుక్కున్నారు, చాలా బాధపడ్డారు, చాలా వాళ్ళు ఏం చేశారంటే వ్యతిరేకంగా తిరిగారు.
సారీ, చేయి అంటున్నారు, చేయి అంటున్నారు.
ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశం నుంచి కనాను దేశానికి ఈ యొక్క మోషే ఆ, నడిపిస్తున్నాడు. అందుకు సహకారంగా మరి లేవి కుటుంబానికి యాజకత్వాన్ని జరిపిస్తున్నటువంటి అహరోను తోడుగా ఉన్నాడు. అయితే ఆ క్రమంలో మరి మోషే మీద అహరోను మీద వీరు చాలా సనుక్కున్నారు. అయితే దేవునికి ఆ సనుగు వినబడ్డది. మనం ఏమనుకున్నా దేవునికి తప్పగా వినబడుతుంది. కాబట్టి భూలోకంలో అనుకుంటున్న మాటలు కూడా దేవునికి వినబడతాయి. అందుకే కీర్తనలో ఉండదు, నువ్వు కూర్చుంటే నాకు తెలుసు, నువ్వు లేచుట నాకు తెలుసు, నీకు తలంపు పుట్ట మునిపే అది నాకు తెలుసు అని అంటాడు అని ఉంటది. కాబట్టి ఈ మోషే అహరోనుల మీద వీరు చాలా సనుక్కుంటూ గునుక్కుంటున్నారు. ఆ సనుగు గునుగు ఎవరికి వినబడ్డదంటే దేవునికి వినబడ్డది. కాబట్టి దేవుడు ఏమంటున్నాడంటే మీ ఆ సనుగులు నాకు వినబడకుండా అని పదిహేడవ వచనంలో పదిహేడవ అధ్యాయంలో అన్నాడు.
అమ్మా అమ్మా
ఏమన్నాడు? అయ్యా పన్నెండు మంది ఉన్నారు కదా, పన్నెండు మంది ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కరిని లెక్క చొప్పున పన్నెండు గోత్రముల మీద పన్నెండు పేర్లు రాసి ఆ యొక్క సాక్ష్యపు మందసంలో, మందిరంలో, ఆ గుడారంలో ఆ యొక్క కర్రలన్నింటినీ ఉంచమన్నాడు. ఒక కర్ర మీద ఒక పేరు రాయమన్నాడు. ఎవరి పేరైతే మరి ఆ కర్ర మీద రాస్తారో వాళ్ళందరి పేర్లు పన్నెండు గోత్రాలు. ఇశ్రాయేలుకు యాకోబుకు పన్నెండు మంది కదా, పన్నెండు గోత్రాలు, మరి పన్నెండు కుమారులు, పన్నెండు మంది కుమారులు, పన్నెండు మందితోనే ఆ యొక్క అలా ఇశ్రాయేలు జనాంగం విస్తరించింది అన్నమాట. అయితే పన్నెండు మంది పేర్లు ఆ కర్రల మీద రాసి సాక్ష్యపు మందసంలో, మందిరంలో నేను ఎక్కడైతే మిమ్మల్ని కలుసుకుంటానో ఆ స్థలంలో మరి కర్రలను ఉంచమంటాడు. చూడండి, ఆ కర్రలు ఉంచగానే ఉదయాన్నే ఏం జరిగిందంటే పదహ ఏడవ వచనం, మోషే కర్ర మోషే వారి కర్రలను మోషేకి చెప్పిండు దేవుడు. మోషే ఆ,
మోషే వారి కర్రలను సాక్ష్యపు గుడారములో యెహోవా సన్నిధిని ఉండే ఉంచెను.
ఆ, ఆ,
మరునాడు మోషే సాక్ష్యపు గుడారములోనికి వెళ్ళి చూడగా లేవి కుటుంబీకుడైన అహరోను కర్ర చిగిర్చి ఉండెను.
ఆ, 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 ఆ.
అది చిగిర్చి పువ్వులు పూసి బాదము పండ్లు గలదాయెను.
గొప్ప ఒక్కటే రోజుకు మరి ఎంత అద్భుతం జరిగిందంటే ఆ అహరోను కర్ర మరి చిగుర్చింది, చిగురిచ్చింది. అహరోను కర్ర చిగురిచ్చి పూలు పూసి బాదాము పండు కలదాయను. దేవుడు వారి పక్షాన ఉన్నాడు. మనుషులు ఎంతో సనుక్కున్నారు, మనుషులు ఎంతో గునుక్కున్నారు. మిమ్మల్ని మీరే హెచ్చించుకుంటారా, మా స-, మా మీద మీరే ప్రధానులుగా చేసుకుంటారా అని అంట అని అన్నప్పుడు దేవుడు బాధపడి ఏం చేసిందంటే వారి సనుగు నాకు వినబడకుండగా పదహారో అధ్యాయంలో చదివితే ఏం జరుగుతుంది అనేది చాలా క్లియర్గా రాయబడ్డది. అయితే చివరికి దేవుడు ఈ యొక్క మాట చెప్తాడు, అయ్యా నీవైతే ఆ మంద ఆ కర్ర మీద పేరు రాసి ఉంచుము, అయితే ఆ ఎవరి కర్ర అయితే చిగురిస్తుందో వారి పక్షాన నేను, నేను ఉంటానన్నాడు.
మూడు ఆటోలు ఉండే అది మళ్ళీ అక్కడ మొత్తం వస్తుంది.
అంటే దేవుడు ఎంత గొప్ప దేవుడు. మరి అహరోను కర్ర, లేవీదైన అహరోను కర్ర, అహరోనుదైన అహరోను కర్ర చిగుర్చి బాదం పండు కలగదాయను. దేవుని సేవకులకైనా ఎప్పటికైనా దేవుడు సహాయం చేస్తాడు, తప్పకుండా సహాయం చేస్తాడు. వారి పక్షాన దేవుడు ఉంటాడు. మనుషులు ఈ లోకంలో ఎంతో మంది ఎన్నో రకాలుగా లేస్తూ ఉంటారు, కానీ వీరిని మాత్రం దేవుడు ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, అభిషేకించుకున్నాడు. కాబట్టి వీరి పక్షాన దేవుడు ఉంటాడు. కాబట్టి మన పక్షాన దేవుడు ఉన్నాడు. మనము నిలబడాలి. మనము దేవుని కొరకు మరి భారం కలిగి ఉండాలి. లోకంలో ఎంతో మంది మన మీదకి లేస్తూ ఉంటారు, ఏమేమో మాటలాడుతుంటారు. ఒకసారి అయితే చూడండి, నిర్గమకాండం ఇరవై మూడో అధ్యాయంలో ఏమవుతుందంటే ఒకసారి చాలా ఘోరంగా మరి మోషే మీదకి అహరోను మీదకి వాళ్ళు, ఆ, లేచిండ్రు. లేచినప్పుడు మరి ఏమంటాడంటే చూడండి, చూడండి ముప్పై రెండు సారీ ముప్పై రెండు మోషే మీద అహరోను మీద ఒకసారి ఒకానొక సమయాన వాళ్ళు ఏం చేసిందంటే ప్రజలు సనికిండ్రు, గునికిండ్రు, బాధపడ్డారు.
ముప్పై రెండో అధ్యాయమా?
చూడండి, ఆ, మొదటి వచనం.
మోషే కొండ దిగ కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు వచ్చి కూడి వచ్చి, లేము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మల్ని రప్పించిన ఆ మోసే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి.
ఆ, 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 ఆ. చాలా చాలా బాధాకరంగా ప్రజలు నడిపిస్తున్న క్రమంలో ఆ మోషే అనేవాడు ఏమైపోయిండు మనందరికీ తెలుసు. మోషే ఏమైండు? పైన పలకలు తీసుకురావడానికి, లేకపోతే దేవుని ఆజ్ఞలు తీసుకురావడానికి నలభై దినములు ఉపవాసం ఉండి ఆయన ఆ పలకల కొరకై, ఆ దేవుడు రాసిచ్చేటువంటి ఆజ్ఞల కొరకై ఆయన మిద్దె ఆ యొక్క కొండ మీదకి పోయిండు. యెహోషువ ఆయనకు తోడుగా ఉన్నాడు. కింద ఉన్న అహరోను ప్రజలు బాధ పెడుతున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. ఏమైండు ఆ మోషే అనేవాడు, ఏమైండో మనం తీసుకొచ్చిండు, అరణ్యంలో పెట్టిండు, మేము ఏమైపోతామో, మమ్మల్ని తీసుకొచ్చిన దేవుడు ఎవరు చెప్పండి మాకు ఇప్పుడు అని వాళ్ళు ఎంతో బాధాకరంగా ఆ సనిగినప్పుడు ప్రజలు లేచిండ్రు. సంఘం కూడా కొన్నిసార్లు మన మీదకి లేస్తుంది, అపాయకరమైన అవమా అవమానకరమైన మాటలు మాట్లాడుతుంది. కానీ మనం ఏం చేయాలంటే సహనము కలిగి ఉండాలి. దేవుని సేవకులముగా, దేవుని సేవకురాలుగా ఓపిక కలిగి సహనం కలిగి ఉంటే దేవుడు ఒక దాకా నాడు దాన్ని నీతిగా చేస్తాడు. కాబట్టి వీరి మీదకి సనిగిండ్రు, గునిగిండ్రు, బాధపడ్డారు. అయితే అహరోను భయపడిపోయిండు. భయపడిపోయి మనందరికీ తెలుసు కదా ఆయన ఏం చేసిండో చివరి వచనంలో చూడండి.
ఆ, ఎన్నో వచనం అంటే నాలుగో వచనం.
నాలుగో వచనం.
ఆ, ఆ,
అతడి వారి యొద్ద వాటిని తీసుకొని ఆ పొగరతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేసెను.
ఆ, ఆ, ఆ. చాలా చాలా భయంకరంగా అహరోను భయపడ్డాడు. మోషే ఉదయం ఆ కొండ మీదకి పోయిండు, ఒక్కడైపోయిండు, ఒంటరిగా అయిపోయిండు. ప్రజలందరూ ఆయన మీద లేచినప్పుడు ఆయన్ని బంగారు పోగులు తీసుకురమ్మని, బంగారు పోగులు తెచ్చిన తేవగానే పువ్వు ఆ యొక్క దూడను చేసి ఇదే మిమ్మల్ని నడిపించింది, ఇశ్రాయేలీలను నడిపించింది ఇదే, ఆ యొక్క అరణ్యంలోకి ఆ యొక్క ఐగుప్తు నుంచి తీసుకొచ్చిన దేవుడు ఇదే అని ఆ ఆడుటకు లేచిండ్రని కింది కింది వచనంలో రాయబడి ఉంటుంది. ఎంత భయంకరమైన పని చేసిండ్రో ఆ యొక్క ఇశ్రాయేలీలు. మరి ఈ లోకంలో జనం కూడా ఆ రీతిగా ఉంటది. కానీ సేవకులమైన మనం ఎలా ఉండాలంటే సహనం కలిగి ఉండాలి, బాధ బాధ్యత కలిగి ఉండాలి. మనకిచ్చిన భారాన్ని మనం మర్చిపోకూడదు, మనకు వచ్చిన బాధ్యతను మనం మర్చిపోకూడదు. దేవుడు ఒక దినాన ఆ దినాన్ని ఆ దిన ఆ సమయాన్ని నీతిగా చేస్తాడు. అయితే అహరోను పక్షాన దేవుడు ఉన్నాడు. అహరోను ఒకనాడు భయపడ్డాడు. భయపడి మనుషులకు భయపడి మరి ఆ యొక్క జనము బా-, బాధ పెడుతున్నారని భయపడి ఆయన ఏం చేసిండంటే పోత పోసిన విగ్రహాన్ని చేసి నడిపించిండు. చూడండి, ఇదే అహరోను ఏం చేస్తాడంటే సంఖ్యాకాండము ఇంకా చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. పదహారో అధ్యాయము, సేవకుడు అనేవాడు ఎలా ఉండాలంటే
పదహారు
పదహారో అధ్యాయము నలభై ఏడవ వచనం చెప్పు, చదువునాను.
నలభై ఏడాక.
మోషే చెప్పినట్లు అహరోను వాటిని తీసుకొని సమాజము మధ్యకు పరిగెత్తి పోయినప్పుడు తెగులు జనులలో మొదలుపెట్టి ఉండెను.
ఆ, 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 ఆ,
కాగా అతడు ధూపము వేసి ఆ జనుల నిమిత్తము ప్రాయశ్చిత్తము చేసెను.
ఆ,
అప్పుడు చచ్చిన వారికిని బ్రతికియున్న వారికిని మధ్యలో నిలువబడగా తెగులు ఆగెను.
ఆ. ఆ, ఎంత మంచి పని చేసిండు. చచ్చిన వారికి మ-, బతికిన వారికి మధ్య ఉండి ఆయన ధూపార్తిని పట్టుకొని ప్రార్థన చేస్తున్నాడు. ఎంత బాధాకరంగా ఈ యొక్క ఎవరు అహరోను, ఆ దూడం చేసిన అహరోనే ప్రజల కొరకు ప్రాయశ్చిత్తం చేయమన్నప్పుడు మోషే చెప్పినప్పుడు ఆ ధూపార్తిని పట్టుకొని ఆయన ఏం చేసిండు, చచ్చిన వారికి బతికిన వారికి మధ్య ఆ ధూపార్తిని పట్టుకొని ఆయన ఆ ప్రార్థన చేసి ధూపం వేసినట్టుగా ఉన్నాడు. అంటే మనం ఇప్పుడు ప్రార్థన చేయాలి. అప్పుడు ఆయన ధూపం వేసిండు. దేవుని బిడ్డలారా, మనం కూడా దేవుని సేవకులుగా పిలువబడినాం, దేవుని సేవ కొరకు పిలువబడినాం. కాబట్టి బాధ్యత మన మీద ఉంది, భారం మన మీద ఉంది. వెనక్కి చూడకుండా ఎన్నో సమస్యలు, ఎన్నో ఇరుకులు, ఎన్నో ఇబ్బందులు, మరి మోషే అహరోనుల మీద ఎన్నో భయంకరమైనటువంటి మరి ఆ బాధలు కలిగినప్పటికీ వాళ్ళు ఎంతో సహనంతో ఇశ్రాయేలును నడిపించిండు. ఒకటి కాదు, ఆరు లక్షల కాలు బలం, ఇరవై ఐదు లక్షల బ-, జనాన్ని వాళ్ళు నడిపించిండంటే ఎంతో ఆశ్చర్యము. ఎన్నోసార్లు వాళ్ళు ఓపిక కలిగి మళ్ళీ అహరోను అయితే మరి జనులను ఇదో ఇదిగో మోషే, మోషే చెప్పిండు, నువ్వు వెళ్ళి ఆ యొక్క తెగులు రాకముందే నువ్వు వెళ్ళి వారి కొరకు ధూపం వేయనప్పుడు ఆయన చచ్చిన వారికి మధ్యలో బతికిన వారికి మధ్యలో నిలబడి ఆయన ఆ యొక్క ధూపార్తిని బట్టి ధూపం వేసినప్పుడు తెగులు ఆగిపోయింది. మనం కూడా జనుల కోసం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. దేవుని సేవకులమైనటువంటి మనము ఎప్పుడైనా ప్రార్థన చేసేవారిగా, భారం కలిగిన వారంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా మోషే ప్రార్థన చేసిండు, ఏ సమస్య వచ్చినా మోషే ప్రార్థన చేసిండు. ఎన్నోసార్లు ప్రభువా వీరిని చంపివేయకునైనా, వీరిని కాల్చివేయకునైనా అని ఆయన బ్రతిమలాడిన వాడిగా ఉంటాడు. మనం కూడా సంఘం ఎన్నో రకాలుగా ఉంటుంది. అయితే మనం ఏం చేస్తామంటే ఎదురాడనికి లేస్తాం. కొన్నిసార్లు ఏం చేస్తామంటే బాధపడతాం, చూడు న్యాయమేనా ఇలా మాట్లాడడం అంటే వాళ్ళకి అది న్యాయమే, కానీ మనకు అది అన్యాయం. కానీ మనం ఏం చేయలే, మీరు దేవుని సన్నిధిలో ప్రార్థన చేశారు. కేవలం ప్రార్థన చేసే వారిగా మనం ఉంటే దేవుడు ఒక దినాన దాన్ని నీతిగా చేస్తాడు. మోషే పట్ల దేవుడు ఉన్నాడు, అహరోను పట్ల దేవుడు ఉన్నాడు. కాబట్టి పిలుచుకున్న మనల్ని నమ్మకమైన దేవుడు అహరోను చేతికర్ర చిగురించింది. మనం కూడా మన సేవలో దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి నమ్మకంగా అహరోను వాళ్ళే మోషే వాళ్ళ నమ్మకంగా ఉండాలని ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.